కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని ప్రముఖ సినీ నటుడు Vijay Kumar దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం vip విరామ సమయంలో కూతురు నటి Sridevi ఇతర కుటుంబ సభ్యులతో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలు సత్కరించారు. ఆలయం వెలుపల Vijay Kumar మీడియాతో మాట్లాడుతూ దేవుని పిలుపు లేనిదే tirumala కు రాలేమని అన్నారు. కుటుంబ సమేతంగా tirumala కు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. చాలా మంచి దర్శన భాగ్యం కలిగిందని చెప్పారు. దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం Sridevi మీడియాతో మాట్లాడుతూ చాలా రోజుల అనంతరం స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. త్వరలోనే అనేక సినిమాలు రానున్నాయని తెలియజేశారు. సుందరకాండ సినిమా విడుదల కానుందని, సినిమా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు.
வந்து பெருமாளை தரிசனம் பண்ணோம். பெருமாள் அழைக்காம இங்கே வர முடியாது. ரொம்ப நாளாச்சு வந்து பெருமாள் இப்போ கூப்பிட்டு அழைப்பு கொடுத்திருந்தார். வந்து அருமையான தரிசனம். எல்லாரும் நல்லா இருக்கணும். இந்த நாட்டில் இருக்கிற எல்லாருமே நல்லா இருக்கணும். దేవుడు దయவு చేశారు, ఆశీర్వాదం చేశారు. అందరికీ నమస్కారం అండి. All the best. God bless you. Thank you, thank you.
చాలా చాలా సంతోషంగా ఉంది ఇవాళ స్వామివారి దర్శనం చూసిన దానికి. ఎప్పుడు వస్తుంటాము ఫ్యామిలీగా ఇక్కడ. సో ఇవాళ దర్శనం చాలా బాగా జరిగింది అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ త్వరలో సినిమాలు రిలీజ్ అవబోతుంది. నెక్స్ట్ సుందరకాండ అన్నది వస్తుంది నారా రోహిత్ గారితో. సో చాలా వెయిటింగ్, మళ్ళీ సినిమాలు వచ్చి రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ఫుల్ గా మంచి సినిమాలు చేయాలి అనేది చాలా హ్యాపీ. Thank you అండి. Thanks.
అందరూ బాగుండాలి.
<laughs>